వాడైతే చాలా సంతోషపడుతున్నాడు రొయ్య వచ్చిందని. చూడొచ్చు, రొయ్య చూడండి ఏ విధంగా ఇరుక్కుంది, కాలు రొయ్య అండి. చిన్న బాబు అయితే రిలీజ్ అయిపోతున్నాడు ఈరోజు. అటు తిరుగు, పట్టుకో, తలకాయ కాడ పట్టుకోవాలి.
అటుపక్క
అదే గట్టిగా పట్టుకున్నావా? ఈ పక్క వదిలిపెట్టు. గుడ్డి కాదు అంతే, అది
బాయ్.
వెళ్ళిపోయిందా? ఊరే. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు మన చేపల బోన్లు చూడటానికైతే వచ్చాము. వాటిలో ఏం చేపలు పడి ఉంటాయి, ఎలాంటి చేపలు పడి ఉంటాయి అనేది వీడియోలో చూసేద్దామండి. అంటే మాకు తెలియదు కదా ఏం చేపలు పడి ఉంటాయి అనేది. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈరోజు నేను ఒక్కడైతే రాలేదు, మా చిన్న బాబునైతే తీసుకొచ్చానండి. ఈరోజు సండే కాబట్టి వాళ్ళకి స్కూల్ లేదు. ఇలా ఎంత నాకు ఒక గంట పని ఉంటుంది చెరులో. ఈ గంట గంట పనిలోపు నాతో పాటే ఉంటాడనమాట. వాడికి ఈ చెరులో కొంచెం అవగాహన అనేది తెలుస్తూ ఉంటుంది. చదివిస్తాం, చదువుకుంటారు. అలాగే మన చేతి పని అనేది కూడా నేర్చుకుంటాడనమాట. ఇది ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఫస్ట్ బోన్ అయితే ఎత్తుతున్నామండి. ఏం చేపలు పడి ఉంటాయి అనేది చూసేద్దాం. ఫస్ట్ బోన్లో రెండంటే రెండు మాత్రమే పడి ఉన్నాయి.
ఒక పెద్దది, ఒకటి చిన్నది ఉంది. గురక
బ్యాడ్ లక్ అండి.
తిని
వదిలేస్తా.
చిన్నది
ఫ్రెండ్స్ పడిందే రెండు, ఇగో ఈ రెండు పడ్డాయండి. పడిందే రెండు పడ్డాయి. రెండిట్లలో ఇది చిన్నదనమాట. మా చిన్న బాబు అయితే అప్పుడే దీన్ని వదిలేద్దాం నాన్న అంటా అన్నాడు. రెండే బోన్ అయితే ఎత్తుతున్నాను. ప్రణవ్ చేప ఏది వెళ్ళిపోందరు తిరగొట్టుకున్నా.
గట్టుకుంది బోను.
ఫ్రెండ్స్
అబ్బా
ఫ్రెండ్స్ చూసారండి, చేప ఏదో పడి ఇక్కడ చూడండి హోల్డ్ చేసుకుని వెళ్ళిపోయింది అనమాట. ఏదో పెద్ద చేపే.
అదే
కొడం చూడండి ఏ విధంగా అయిపోయింది. గెండె అయి ఉంటుందండి, ఖచ్చితంగా గెండె అయితే అయి ఉంటుంది అనమాట. వెళ్ళిపోయింది చూడండి ఆడ బొక్క చేసుకొని. ఎంత చేసినా ఎన్ని జాగ్రత్తలు చేసినా చేపలు అయితే ఉండట్లేదండి, వెళ్ళిపోతున్నాయి. బోన్ చూడు ఎందుకు లేకుండా చేసింది, ఎట్టంటే అట్టు తుమ్ము రేపేసిందండి బోన్ని. చూడండి బోన్ ఎట్ట అయిపోయింది, వంకులు బొంకులుగా. ఈ విధంగా పెద్ద చేపలు పడి బోన్లంతా నాశనం అయిపోతున్నాయి. కొట్టేసింది పెద్ద చేప ఏదో మొత్తానికి బోనంతా నాశనం చేసింది అబ్బా. రెండో బోన్లో చేప పడి చాలా దారుణంగా బోన్ అయితే చితక బాధేసి వెళ్ళిపోయిందండి. మూడో బోన్ ఎత్తాలి, మూడో బోన్ కూడా పక్కనే ఉంది ఇక్కడ. ఫోన్ పట్టుకో పడిపోద్దాం,
అన్ని పెద్ద చేపలు
తీసుకో ఫోను. ఫ్రెండ్స్ ఈ బోన్లు అయితే మన నాలుగో బోన్ అండి. నాలుగో బోన్లు అయితే మనకి రొయ్య అయితే వచ్చిందనమాట. మా చిన్నోడైతే చాలా సంతోషపడుతున్నాడు రొయ్య వచ్చిందని. చూడొచ్చు రొయ్య చూడండి ఏ విధంగా ఇరుక్కుంది, కాలు రొయ్య అండి. రొయ్యలు అయితే పడుతుంటాయి కానీ ఈ హోల్స్ పెద్ద అవటం వల్ల వెళ్ళిపోతుంటాయి నాకు తెలిసి దూరి. చూడండి ఇదైతే దూరి అయితే వచ్చేసింది, పెద్ద రొయ్య. ఫ్రెండ్స్ ఈ ఇక్కడ బోన్ అయితే ఒక బోన్లు అయితే ఇదైతే పడిందండి, గండి చేప. చూసారుగా, గండి చేప అయితే పడటం జరిగింది బోన్లో. చిన్న సైజ్ అండి, ఒక నూట యాభై గ్రాములు అయితే ఉంటుందన్నమాట. ఈ చేపను వచ్చి రిలీజ్ అయితే చేయబోతున్నాం ఇప్పుడు. పట్టుకో రెండు చేతులతో. మా ప్రణవ్ అయితే వదులుతున్నాడండి. వదిలే, ఇక్కడ వదిలే, అంత ఆడికి వదిలే, ఇక్కడ వదిలి.
అక్కడ అక్కడ ఏంది?
వదిలి ఇప్పుడు వెళ్ళిపోద్ది అది. <laughs> వెళ్ళిపిల్లా అంటే ఆక్సిజన్ వదిలేమన్నమాట నోట్లోకి. చూడా, అది పెద్ద చేప మనకే పడాలి. ఫ్రెండ్స్, ఈ బోన్లు అయితే చూడండి, చిన్న సైజ్ అండి వాలగా. ఇది ఒక రెండు వందల గ్రాములు అయితే ఉంటుందండి. చూడొచ్చు వాలగ చేప, వాలగ చేప పిల్ల అండి. దీన్ని కూడా మా చిన్న బాబు అయితే రిలీజ్ అయిపోతున్నాడు ఈరోజు. అటు తిరుగు, పట్టుకో, తలకాయ కాడ పట్టుకోవాలి. అది గట్టిగా పట్టుకున్నావా? ఈ పక్క వదిలిపెట్టు. <laughs> గుడ్డి కాదు అంతే, అది
బాయ్.
వెళ్ళిపోయిందా? ఫ్రెండ్స్, ఇప్పటికైతే మనమైతే ఒక పది బౌండ్ల దాకైతే లేపటం జరిగిందండి. ఇంకా ఎక్కువ లేవు, చేపలు కూడా పడలేదనమాట. పడ్డాయితే చిన్నవి పడ్డాయి, చిన్నవి వదులుకుంటూ వచ్చేసాము. ఇంకా మహా అంటే ఒక ఏడు బౌండ్లు ఉన్నాయి, పదిహేడు బౌండ్లు అయితే మొత్తం టోటల్ మనకి. మొత్తం ఇరవై అనుకున్నాం, ఇరవై కూడా లేవండి, పదిహేడు బౌండ్లు అయితే ఉన్నాయి అనమాట. ఈ పదిహేడు బౌండ్లు తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోతాం. ఈ బోన్ చూడండి ఏ విధంగా కదులుతుందో. మా ప్రణవ్ ప్రణవ్ చూసావా బోన్ ఎట కదులుతుందా?
పైకి వస్తుంది.
మరి ఏం చేప ఉందో తెలియదండి. బోన్ అయితే బాగా కదులుతుంది అనమాట. బోన్ కూడా లాగేస్తుందండి. టెన్షన్గా ఉంది, ఏం చేప ఉంటుంది అనేది.
గిండి.
లేదు గండి కాదు, చేపలు చిన్న చేపలే చాలా ఉన్నాయి. తీ ఫోన్ పట్టుకా.
బొడ్లు తిప్పుతున్నా, బొడ్లు చెప్తానా?
లేదు, అన్నీ పెద్ద లేదు గో. ఫ్రెండ్స్, ఇది దీంట్లో అయితే పెద్ద చేప ఏదో ఉందని అనుకున్నాను నేనైతే. బోన్ అయితే బాగా కదిలిందనమాట. చూస్తే అన్నీ చిన్న చేపలేనండి. కాకుండా మా ప్రణవ్ ఏంటంటే ఇంకా చిన్నవి ఉంటే వదిలేద్దాం నాన్న అంటాడు. రే ఓయమ్మ, అది పెద్ద మా మనకి డబ్బులు కాబల్లే.
గురక గురక.
అది కూడా పెద్దదే, చిన్నవి లేవు దాంట్లో వదిలేదానికి.
అలా గురక.
అది కూడా పెద్దదే,
బా చిన్నది.
పెద్దదిరా. అరే ఇలా అయితే ఎలా ప్రణవ్?
చిన్నది.
అవి అవి కాదు, చిన్నవి అంటే ఇంత ఉంటాయి అనమాట. మన నాలుగేళ్ళ అంత ఎమ్ముంట్లా, అవి చిన్నవి. ఎంత ఉండేటి అంత అంత అరిచే అంతలా అవన్నీ పెద్దవి. వాటికి మనకు డబ్బులు వస్తాయి. కేజీ నూట యాభై రూపాయలు లెక్కన ఇస్తారు మనకి.
కూర్చో, గుమ్మ కూర్చో. లేదు మా పెద్దదా, వదలాలి వద్దనా? వదిలేద్దామా?
గురుకు బురక
అదే గొరకను వదిలేద్దామా? సరే అయితే కానీ నీ ఇష్టం, కానీ కూర్చో కూర్చో.
చిన్నది.
ఫ్రెండ్స్ మా ప్రణవ్ ఏమో ఇది చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇట్లనైతే వదిలేయమని చెప్తున్నాడు. పెద్ద సైజులు అండి, చిన్న అయితే కాదు, చిన్న అయితే కాదనమాట. ఇంత చూడు చేతికి పూర్తిగా సరిపిలా పెద్దదే అనమాట. ఇవి రేట్ ఎక్కువే కాబట్టి మా చిన్నోడు మాత్రం ఒప్పుకోవట్లేదు, వదిలేదని అంటున్నాడు. చిన్నగా ఉందంట ఇది. ఇంత మాత్రం అయితే అప్పుడు మనం పట్టేది, ఇప్పుడు చిన్నగా అయితే ఉంది అది, వదిలేదని నాన్న అంటా అన్నాడు. అందుకని వాడి చేతులు గుండానే వదిలేస్తాం. పట్టుకో, తలకాయ పట్టుకో, అది పెట్టా వెళ్ళిపోతుందిలే. అదే నిజంగానే ప్రణవ్ వదిలేడా నన్ను, లేదనుకుంటా సరదాగా అలాగా నీటి మీద పెట్టాడని చూస్తుంది అది. చెయ్యిలు గీసేస్తుంది అది వెళ్ళేటప్పుడు. అట్టే ఉండి అట్టే ఉండి నెల ఊరే. ఏంది ప్రణా నటిస్తున్నారయ్యా నీ ముందర. ఫ్రెండ్స్ ఈరోజు మనకి పనికొచ్చే చేపలు అయితే తక్కువ పడ్డాయి, పనికి రాకుండా వదిలేసే చేపలు అయితే ఎక్కువ పడ్డాయి అనమాట. అవి అంటే పనికి రావని కాదు, ఫ్యూచర్లో అవి పెద్దవి అయితే అప్పుడు పనికొస్తాయి అనమాట. ఈ సైజ్ అండి, ఇది ఒక రెండు వందల యాభై రెండు వందల గ్రాములు, రెండు వందల యాభై ఈజీగా ఉంటుంది చేప, రవ్వ చేప. దీని అయితే ఇప్పుడు మనం రిలీజ్ చేయబోతున్నాం.
ఒరే ఓ ఎంత తొందరో దానికి, నేను ఇడిచి పెడతా నా చేతులారంటే అదే అయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన చేపలేట అయితే. ఇంకా తెప్పల రేవు ఉంది కదా, అక్కడైతే ఒక మూడు బౌండ్లు అయితే ఉన్నాయన్నమాట. వాటిని చూసుకొని ఇంటికైతే వెళ్ళిపోతామండి. ఫ్రెండ్స్ వీడియో అయితే ఇదండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇంటికైతే బయలుదేరేస్తున్నాం అనమాట. <laughs> చేపలు అయితే చాలా తక్కువ పడ్డాయండి.